నమస్కారం. ఈరోజు మా దైవం నందమూరి తారక రామారావు గారు మా నుంచి స్వర్గలోకానికి వెళ్ళిపోయి దాదాపు 29 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు నందమూరి అభిమానులు, నియోజకవర్గంలో స్వచ్ఛందంగా ప్రజలు ఇంతమంది వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మా పార్టీ తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసింది ఆ రోజు నందమూరి తారక రామారావు గారు బీసీల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బీసీల్లో ఈరోజు పదవుల్లో ఉన్నారంటే మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు, దేశ స్థాయి వరకు పదవుల్లో ఉన్నారంటే అది కేవలం నందమూరి తారక రామారావు గారు పెట్టిండే భిక్ష అని చెప్పేసి అని మేము గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే ఏ నాయకుడు దాదాపు స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఏ నాయకుడు ఒక బీసీని తీసుకొని పోయి రాష్ట్ర స్థాయిలోన దేశ స్థాయిలో కూర్చోబెట్టిన ఘనత, ఒక ఎస్సీని కానీ బీసీని కానీ కూర్చోబెట్టిన ఘనత ఆ రోజు మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఈరోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే చెప్పుకోవడానికి మాకు హక్కు ఉంది. బీసీలకి తెలుగుదేశం పార్టీ, బీసీలు, ఎస్సీ, బడుగు బడుగు వర్గాలకి తెలుగుదేశం పార్టీ రాజకీయ చైతన్యం తెచ్చిందని చెప్పుకోవడానికి గర్వంగా చెప్పుకునే హక్కు మాకుంది. ఆ రోజు ఆయన తీసుకొని వచ్చి ఉండే పాలసీలో ఈరోజు, ఆ రోజు బాలయోగి గారు కానీ, ఈరోజు రామ్మోహన్ నాయుడు కానీ కేంద్ర మంత్రులుగా, స్పీకర్లుగా, మళ్ళీ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆయనకుండే ఎన్డీఏ పలుకుబడిలో అబ్దుల్ కలాం గారిని కానీ రాష్ట్రపతిగా ఎన్నిక చేయడంలో ప్రథమ కృషి చేసిన వ్యక్తి. అలాంటి తెలుగుదేశం పార్టీని స్థాపించిన మా దైవం నందమూరి తారక రామారావు గారికి 29వ వర్ధంతి సందర్భంగా ఘనంగా వీడ్కోలు తెలుపుకోవడానికి వచ్చిన మా నాయకులు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు, అధికారులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలని, అదే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు తీసుకుపోతున్నారు. పార్టీకి, ఆయనకు, మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి మంచి ఆరోగ్యం ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడానికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని చెప్పేసి అని తెలియజేస్తూ మీ అందరి దగ్గరకు సెలవు తీసుకుంటున్నాను. Thank you. నా పేరు ఉమాపతి నాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు. Thank you. జై ఎన్టీఆర్! అమర హై, అమర హై!